Hi friends, welcome back to Poornimafamily channel. మన ఛానల్లోని నేను ఆల్రెడీ ఒకసారి అయితే మీకు నేను కార్టూన్ ఫేస్ పెట్టుకొని ఒకసారి మీకు చూపించాను కదండి. మా garden అంతా నీట్గా తయారు చేయిస్తున్నాము ఒక మనిషిని పెట్టి అని చెప్పేసి మీకు ఒక వీడియో అయితే నేను చేసి పెట్టాను. ఆ వీడియోలోని నేను తర్వాత చేద్దామంటే నాకు కొంచెం బిజీ అయి ఉండి నేను ఈ వీడియో అయితే చేయలేకపోయాను. అందువల్ల అయితే ఇప్పుడైతే చేస్తున్నానండి. ఇది వచ్చేసి మా garden అనమాట. మా గార్డెన్లోని చాలా పిచ్చి మొక్కలు అయితే చాలా ఎక్కువగా అయితే వచ్చేసాయి. నేను ఒకసారి లైవ్ చేసేటప్పుడు చెప్పాను కదా మీకు, చాలా మొక్కలు అయితే ఉన్నాయండి, అవన్నీ కొంచెం తీసేయాలి, ఒక్కొక్కటిగా తీస్తాను అని చెప్పేసి. ఈ లోపు ఏంటి జరిగిందంటే ఇతనైతే వచ్చారండి మా ఇంటికి. వచ్చి మొత్తం అంతా గార్డెన్ వర్క్ చేస్తాము, మొత్తం క్లీన్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. మాకు వస్తూ ఉంటారండి అప్పుడప్పుడు. అయితే మేము చాలాసార్లు ఎందుకులే మనం కూడా పని చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకొని మేము చేసుకునే వాళ్ళమే. అయితే ఈసారి ఎందుకో బాగా ఎక్కువగా అనిపించాయండి. అసలు ఏంటి గందరగోళంగా ఉంది, దీనివల్ల కొంచెం దోమలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, దా మళ్ళీ పాములు కూడా కొంచెం ఎక్కువగా తిరుగుతున్నాయి. అందువల్ల ఎందుకు వచ్చింది, కొంచెం నీట్గా లెవెల్ చేసేద్దాము, మొత్తం సాయిల్ కనిపించేలాగా నీట్గా ఉంచుకుందాము, కొంచెం కొంచెం మొక్కలు పైకి ఉండేలాగా నీట్గా క్రాషింగ్ అది చేయించి నీట్గా చేద్దామని చెప్పేసి అయితే ఒప్పుకున్నాము. సరే అని చెప్పేసి అతనైతే వర్క్ అయితే స్టార్ట్ చేశారనమాట. అతను వచ్చేసరికి టెన్, వర్క్ స్టార్ట్ చేసరికి మార్నింగ్ టెన్ థర్టీ అయిపోయింది. టెన్ థర్టీకి అయితే వర్క్ స్టార్ట్ చేశారు. అయితే మేము మొత్తం చేసేయమని చెప్పేసి మొత్తం అయితే మేము మాట్లాడుకున్నాము. కానీ అతను మరుసటి రోజు కూడా వచ్చి ఉంటే బాగుండండి. కానీ అతను మరుసటి రోజుకి రావాలి అని అంటే వాళ్ళకి టైం వేస్ట్ కదా, మళ్ళీ ఇంకో పని అయితే పెట్టుకుంటారు. అందువల్ల అతను మరుసటి రోజుకైతే అని ఆలోచించుకోలేదు, ఒక రోజులోనే అయిపోతుంది అని కాన్ఫిడెన్స్ అనమాట. అంటే వాళ్ళకి పని చేసిన దాని మీద వాళ్ళకి తెలుస్తుంది కదా చేసేయగలమని, అందువల్ల చేయడం అయితే స్టార్ట్ చేశారు. చూడండి, చాలా మొక్కలైతే చాలా బీభత్సంగా అయితే పెరిగిపోయి భయం వేస్తుంది దాన్ని చూస్తుంటే. అందువల్ల మాకైతే ఇంకెలా కాదు అని చెప్పేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టేయాలని ఎలాగైతే అతని చేత వర్క్ అయితే స్టార్ట్ చేయించాము. చూసారు కదా, అన్ని కొమ్మలు కిందకి వేలబడిపోయి చాలా ఇబ్బందిగా అయితే ఉండేది. అతనైతే వర్క్ స్టార్ట్ చేశారు. చూసారు కదా, మొత్తం లెవెల్గా అయితే తీసేశారండి. మాకు స్టార్టింగ్ చూపించారు అసలు అతను మొక్కలు ఎలా తీస్తారని. మనం ఏదైనా మొక్క తీసేటప్పుడు అక్కడ కట్ అయిపోతుంది, పై పైన తీస్తాము. కానీ అతను మాత్రం ప్రతి పిచ్చి మొక్కకి కిందని వేరుతో సమానంగా బయటికి పీకేశారండి, చాలా స్ట్రాంగ్గాన. అబ్బా చాలా బాగా తీస్తున్నారు, అయితే ఇంకేమి అలాగైతే ఇంక చాన్నాళ్ళు మనకి పిచ్చి మొక్కలు అయితే లెగవు అని చెప్పేసి ఇంకా కాన్ఫిడెన్స్ అయితే మేమైతే ఒప్పుకున్నాం అనమాట. మొత్తం మొక్కలు అయితే చాలా లెవెల్గా అయితే మొత్తం తీసేశారనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, మొత్తం మట్టిని మొత్తం కోరినట్టుగా అయితే చేసేసారు. మనకి దీనివల్ల కొంచెం మంచి మొక్కలు వేసుకోవడానికి అవుతుంది కాదండి. ఎందుకంటే మనకి ఒక వర్షం పడినా వెంటనే పిచ్చి మొక్కలు అయితే విపరీతంగా పెరిగిపోతాయి అన్నమాట గార్డెన్లోనే. అవి తీయడానికే సగం టైం అయిపోతుంది, మళ్ళీ మంచి మొక్కలు వేయడానికి ఇంకా ఓపిక ఉండట్లేదు. ఏటోనండి ఆ రోజుల్లో మనుషులకి ఉన్నంత ఓపిక ఇప్పుడు మనకి ఉండట్లేదు. అదేంటో మరి ఫుడ్ మహిమ అనుకుంటాను. ఇలాగ పంటలు అవి పండించుకోకుండా, ఇలాగ ఆర్గానిక్గా ఏది తినకుండా మందులు వేసిన తిండ్లు తినడం వల్ల మనుషులు రోజు రోజుకి వీక్ అయిపోతున్నాం అనమాట. అందువల్ల మాకు ఇలా కాదు, ఇలాగుంటే గార్డెన్ కూడా చాలా చిరాగ్గా ఉంది అని చెప్పేసి మేమైతే వర్క్ స్టార్ట్ చేసాము. చూసారు కదా ఎలాగైతే మట్టి నేల అయితే మాకు చాలా నీట్గా కనిపించింది. పని జరుగుతున్న కొద్దీ అబ్బా ఎంత బాగుంటుంది, ఎప్పుడో చేయిస్తే బాగుండు కదా అని కూడా అనిపించింది మాకైతే. చూసారు కదా మొత్తం చక్కగా మట్టి అయితే అలా లెవెల్ చేస్తారు. మీలో ఎంతమంది ఇలా గార్డెన్ని నీట్గా తయారు చేయించుకుంటారు, నీట్గా ఉంచుకుంటారు అనేది కింద కామెంట్ సెక్షన్ పెట్టండి. మేమైతే మ్యాక్సిమం ట్రై చేస్తాము మా పని మేము చేసుకోవడానికి. అలాగా టైంపాస్ కూడా అవుతుందండి. మనం ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉంటే కొంచెం మైండ్ కూడా రిలీఫ్గా ఉంటుంది అనమాట. మనం ఏవైనా కొంచెం డిస్టర్బ్గా ఉన్నా కూడా మనం పని మీద కాన్సన్ట్రేషన్ పెడితే అవన్నీ మర్చిపోతాము. ఆ విధంగా మేమైతే అప్పుడప్పుడు ఇలా గార్డెన్ వర్క్లోకి అయితే వస్తాము. చూసారు కదా ఎంత మొక్కలైతే మీకే అనిపిస్తుంది, అబ్బా ఏంటి ఇన్ని మొక్కలు, ఎంత కన్ఫ్యూజ్గా ఉంది, గార్డెన్ ఒక నీట్గా కనిపించట్లేదు అని. ఇంకా అందుకని అయితే మేము ఫిక్స్ అయిపోయాము. చూసారు కదా మొక్కలైతే చాలా బాగా అయితే క్రాషింగ్ చేసేసారు. అలాగేనండి మన ఛానల్లోని నేను యూట్యూబ్ గురించి చాలామందికి యూ కొత్తగా ఛానల్స్ పెట్టే యూట్యూబర్స్కి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేద్దామని నేనైతే వీడియోస్ అయితే చేసి పెట్టాను. చాలామంది కొందరు అనుకోవచ్చు, కొందరేనండి, నేను అందరినీ అంటం లేదు, కొందరు అనుకోవచ్చు తిన ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు ఎక్కువ ఉన్నారని ఈ వీడియోస్ చేస్తుందా టెక్ ఛానల్గా. నేను టెక్ ఛానల్గా అయితే కాదండి, నాకు తెలిసిన సజెషన్స్ అయితే మీకు ఇస్తున్నాను. దీనికి మానిటైజేషన్ కూడా అవ్వలేదు, అవ్వకుండా ఇలాంటి వీడియోస్ పెడుతుంది అని కూడా అనుకోవచ్చు. అలాగేం లేదండి. ఇప్పుడు ఏ టెక్ ఛానల్ అయినా కూడా మానిటైజేషన్ అయిపోయింది అయిపోదు కదండి. ఏ టెక్ ఛానల్కైనా నెం వన్ సబ్స్క్రైబర్ నుంచే స్టార్ట్ అవుతారు టెక్ ఛానల్స్ వాళ్ళకి కూడా. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియాలని లేదు కదా, అందరూ తెలుసుకుంటారు. నాకు కూడా మ్యాక్సిమమ్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది యూట్యూబ్ మీద. నాకు మానిటైజేషన్ అవ్వకపోయినా ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నదండి. దానివల్ల అయితే నాకు తెలిసిన విషయాన్ని చాలామంది చిన్న చిన్న యూట్యూబర్స్ చాలామంది నాకు కామెంట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని విషయాలు అడిగేటప్పుడు పాపం వీళ్ళకి ఏమీ తెలియటం లేదు, పాపం రాంగ్ వేలో వెళ్తున్నారు, దానివల్ల వీళ్ళకి మానిటైజేషన్ అయినప్పుడు కొంచెం రిస్క్ అవుతుందని చెప్పేసి నాకు తెలిసిన సజెషన్స్ అయితే నేను ఇస్తున్నాను. అంతేగాని మరో విధంగా అనుకోవద్దు, దీని ఛానల్కి మానిటైజేషన్ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు, ఏదో చెప్పేస్తుందని మాత్రం అనుకోవద్దు. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. మీకు అది మంచిది నిజం అనిపిస్తే ఓకే, దాని సజెషన్స్ ఫాలో అవ్వండి. చాలామంది టెక్ ఛానల్స్ మీరు ఫాలో అవుతూనే ఉంటారు. ప్రతి యూట్యూబరు కూడా టెక్ ఛానల్ ఫాలో అవ్వకుండా ఎవ్వరు యూట్యూబ్ అయితే నడపరండి. ప్రతి ఒక్కరూ టెక్ ఛానల్స్ని చూస్తూ ఉంటారు. అందులోని ఎవరు జెన్యూన్గా చెప్తున్నారు, ఎవరు రాంగ్ వేలో చెప్తున్నారు అనేది అది కొంచెం మీరు కూడా చూసుకోండి. అంతేగాని ఎవరు ఏదో చెప్పేస్తున్నారని ప్రతిదీ మీరు నమ్మేస్తే అది రాంగ్ వే అవుతుంది. మళ్ళీ మీరు ఫైనల్గా వెళ్ళేసరికి అక్కడ రిస్క్ తీసుకొని మీరు మానిటైజేషన్కి అప్లై చేయలేరు అనమాట. అక్కడ ప్రాబ్లం అయింది అంటే ఇంత కష్టపడిందంతా వృధా అయిపోతుంది. అందువల్ల మీరు ప్రతిదీ సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకొని వాళ్ళది వీళ్ళది టాలీ చేసుకొని ఏది కరెక్ట్ అనేది మీరు చూసుకోండి. అంతేగాని ఒకే దాని మీద ఎప్పుడు బేస్ అయిపోకండి. నేనైతే నాకు తెలిసినంత వరకు, నాకు ఎక్స్పీరియన్స్ ఉన్నంత వరకు అయితే మీకు షేర్ చేసుకొని నేను వీడియోస్ అయితే చేశాను అనమాట. మీకు ఆ వీడియోస్ నచ్చితే ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే ఆ వీడియోస్ చూడండి, చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను కంపల్సరీగా దానికి రిప్లై ఇస్తాను. ఇంకా ఏమైనా మీకు అర్థం అవ్వకపోతే నేను దాని గురించి వీడియో కూడా చేస్తానండి. ఆ విధంగా నేను చెప్దాం అనుకుంటున్నాను. నా ఛానల్లో అయితే వీడియోస్ ఆ విధంగా అయితే పెడుతున్నాను. చూసారు కదా, గార్డెన్ అయితే ఇలాగైతే ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ సన్నజాజుల చెట్టు అయితే ఉంది కదండి, సన్నజాజుల చెట్టు మొత్తం ఎండిపోయిన ఆకులు అవని అన్నీ ఇరిపేశారు, కటింగ్ కూడా చేశారు. చూసారు కదా, మొక్కలు అయితే మ్యాక్సిమం తీసేశారండి. చూసారు కదా, మొత్తం గార్డెన్ అంతా మట్టి మట్టిగా కనబడుతుంది. ముందు చూసారా ఎంత గందరగోళంగా మొక్కలు అయితే ఉన్నాయో, ఒక లెవెలుగా లేదండి, ఒక లైను ప్యాటర్న్గా ఉండాలి. ఏదైనా మొక్కలు వేసామంటే చూడడానికి ఒక అందంగా కనిపించాలి, కానీ అక్కడ అయితే అలా లేదని చెప్పేసి చేసాము. అయితే ఇదంతా ఈ లెవెల్ అంతా చేశారు, కానీ అతను టైం వచ్చేసి సిక్స్ అయిపోయిందండి. పాపం అంత టైం వరకు అయితే చేయగలిగారు. ఇంకా ఆ తర్వాత చేయడానికి ఇంకా అతనికి ఓపిక లేదు, టైము లేదనమాట. ఇంకా అందువల్ల అయితే అతను వర్క్ అయితే స్టాప్ చేసి స్టాప్ చేసేసారు సిక్స్ అయిన తర్వాత. చూసారు కదా, పక్కన అరటి చెట్లు ఉన్నాయి కదండి, అక్కడ అన్నీ కొంచెం రాళ్ళు ఎక్కువ ఉంటాయి, అది లెవెల్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కూడా. మ్యాక్సిమం అది కొంచెం కొంచెంగా మేము క్లీన్ చేసేసుకుంటున్నాము. ఇంకా అక్కడ వచ్చేసి మ్యాక్సిమం ఎక్కువ మొక్కలు ఉంటాయండి. ఏ మొక్కలు అంటే అరటి చెట్లు, కొంచెం సీతాఫలం చెట్లు, దానిమ్మ చెట్లు అలాంటివి కూడా ఉంటాయి. ఇంకా ఆ మొక్కలు అలా లెవెల్ చేసుకుంటూ గచ్చుని క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. అందువల్ల ఇంకా సరేలేండి, మీకు ఇంతవరకు శ్రమ పడ్డారు కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా ఇంకా ఓకే అనేసాము. చూసారు కదా, ఇది కొంచెం మేము కొంచెం నీట్గా క్లే క్లీన్ చేసేసుకోవాలి. మందారం చెట్లు అవన్నీ కూడా నేనైతే ఒకసారి క్రాషింగ్ కూడా చేసేసాను. ఆటోమేటిక్గా మళ్ళీ చిగురు పెడితే మళ్ళీ బాగా గ్రోత్ అనేది ఉంటుంది అని. మొక్కలు ఎప్పుడు క్రాషింగ్ చేసుకోవాలండి, కట్ చేస్తే బాగా ఎదుగుతుంది అనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే గార్డెన్ ఒక లెవెల్కి అయితే వచ్చేసింది. ఎంట్రన్స్ వచ్చేసి సన్నజాజి చెట్టు అయితే ఉంటుంది అందంగాన. ఆ సన్నజాజి చెట్టు వచ్చిన తర్వాత చూసారు కదా, ఇదంతా ఇంకా నీట్గా లెవెల్గా చేసేస్తాము, మొత్తం నీట్గా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనకి నచ్చిన మొక్కలు, మనకి ఉపయోగపడే మొక్కలు, మంచి మొక్కలు లాంటివి అయితే వేసుకోవచ్చు అనమాట. అప్పుడు చూడడానికి కూడా ఒక లైన్లో లెవెల్గా ఉంటాయి అనమాట. చూసారు కదా, అక్కడక్కడ పూల మొక్కలు తప్ప మరి ఇంకేమీ లేదు. అది వచ్చేసి పసుపు మొక్క అండి, పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఆ పసుపు మొక్క అనమాట. అలాగా కరివేపాకు చెట్టు అని, అలాగే కొన్ని కొన్ని చెట్లే జామ చెట్టు, మా మారేడు చెట్టు, కరివేపాకు చెట్టు అలాంటివి అయితేనే ఉంచాము. అన్నీ పైకే ఉన్నాయండి. అవి కూడా చాలా వరకు కొమ్మలు అయితే కట్ చేస్తారనమాట అతను. చూసారు కదా, మూడు కొబ్బరి చెట్లు అయితే ఉంటాయి మా మేము ఉన్న ప్లేస్లోనైతే. చూసారు కదా, మొత్తం లెవెల్ అయితే చేస్తారు. కరివేపాకు చెట్లు అయితే దగ్గర నాలుగైదు దిక్కలు అయితే ఉన్నాయండి. అవి మ్యాక్సిమం కట్ చేసేసారు. గోరింటాకు చెట్టు అయితే మీకు చాలాసార్లు వీడియోలో చూపించే ఉంటాను. చాలా పెద్దది గోరింటాకు చెట్టు, బాగా పండుతుంది కూడా. ఆ గోరింటాకు చెట్టు కూడా మ్యాక్సిమం పెద్ద కొమ్మే కట్ చేస్తారు. ఓన్లీ చిగురు పెట్టడానికి మళ్ళీ ఇంకో చిన్న కొమ్మ అయితే ఉంచారు. చూసారు కదా, మొత్తం లెవెల్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి మల్లి చెట్టు అండి. మల్లి చెట్టు కూడా కట్ చేసేసారు. మళ్ళీ అది బాగా చిగురెడుతుంది అనమాట. ఇప్పుడు చాలా బాగుంటుంది, ఇప్పుడు బాగా చిగురెడుతుంది. ఇది వచ్చేసి జాన్ చెట్టు. జాన్ చెట్టు కూడా తీయలేదు, అది కూడా మంచిగా వస్తుంది. కొబ్బరి చెట్టు పక్కన ఉన్నది. చూసారు కదా, ఇది ఇది కరివేపాకు చెట్టు అండి. ఇక్కడ వచ్చేసి జాంకి జాన్ చెట్టు ఉంటుంది. మనకి ఉడతలు అయితే మంచిగా తింటాయిలేండి, వాటి కోసమైనా ఉంచాలి ఈ చెట్టు అని చెప్పేసి చక్కగా కొమ్మలు అయితే కొన్ని కొమ్మలు కిందకి వేలబడి ఇలాంటి కొమ్మలన్నీ కట్ చేసేసారు. చూసారు కదా, కిందనైతే ఇంకేమీ లేవండి. చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది మనకి. ఇలా కనిపిస్తే ఏ భయం ఉండదండి ఇటు అటు తిరిగినప్పుడు. ఇది వచ్చేసి మారేడు చెట్టు అండి. శివుడికి బాగా ఇష్టం కదా మారేడు చెట్టు. అలాగా ఈ మారేడు చెట్టు అవని ఇవన్నీ కూడా కిందనున్న కొమ్మలన్నీ నీట్గా కట్ చేసేసి గ్రౌండ్ లెవెల్కి అయితే నీట్గా తీసుకొచ్చేసారు గార్డెన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొంచెం నీట్గా చేసేసుకొని చక్కగా మంచి మంచి మొక్కలు, మనకి నచ్చిన మొక్కలు వేసుకోవచ్చు అనమాట. ఇంకా పిచ్చి మొక్కలు అయితే వేయడానికి ఇబ్బంది ఉండదు, వేయకూడదు అనమాట. రానివ్వకుండా చేసేయాలి పిచ్చి మొక్కల్ని. ఇక్కడ వచ్చేసి నిమ్మ చెట్టు అండి. చూసారు కదా, నిమ్ నిమ్మకాయల చెట్టు. అది కూడా ఎదగనివ్వట్లేదండి ఈ పిచ్చి మొక్కలు ఉండడం వల్ల, ఎదగనివ్వక అలాగే ఉండిపోయింది ఆ చెట్టు కూడా. ఇక్కడ వచ్చేసి అరటి చెట్లు, చిన్న చిన్న అరటి చెట్లు అయితే ఉంటాయి. ఇది కూడా పెద్ద కరివేపాకు చెట్టు. దా ఇక్కడ వచ్చేసి గోరింటాకు చెట్టు చెప్పాను కదండి, ఒక కొమ్మ అయితే ఉంచారు. అది అలా చిగిరెట్టి అదే అదే ఆటోమేటిక్గా పెద్దదవుతుంది. పాతది వచ్చేసరికి చాలా గుబురుగా అయిపోయి ఎండిపోయింది, దానిలాగా తయారైపోయింది, చాలా ఇబ్బంది అయిపోయింది. ఇది నందివర్ధనం చెట్టు అండి. చూసారు కదా, నందివర్ధనం చెట్టు కూడా కిందకు వంగిపోతే దాన్ని కొంచెం కర్రని సపోర్ట్ చేసి పెట్టారు. అలాగా గార్డెన్ అయితే ఒక రూపురేఖలు అయితే మారిపోయాయి. మీరు ముందు చూసిన దానికి తర్వాత చూసిన దానికి మీకు వేరియేషన్ తెలిసిపోతుందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నిచ్చిమల్లి చెట్టు అండి. చక్కగా కటింగ్ చేస్తూ ఉంటున్నాము, గుబురుగా అయితే ఎదుగుతుంది క్రాషింగ్ చేయడం వల్ల. ఏదైనా ఏదైనా ఒక అందంగా లెవెల్గా చేసుకుంటే చూడడానికి కూడా అందంగా ఉంటుంది. మనుషులైనా అంతేనండి, ఇది రెడీ అవ్వకపోతే బాగోరు కదా. నీట్గా రెడీ అయితే అందంగా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. బయటే అందం కన్నా మనసు అందంగా ఉండాలండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసరికి అరటి చెట్టు అండి. అరటికాయల చెట్టు మీకు ఆటోమేటిక్గా చూపిస్తున్నాను ప్రతిసారిని నేను వీడియోస్ చేసేటప్పుడు కూడా. అరటికాయల చెట్టు కొన్ని అరటికాయలు అయితే అయ్యాయి, ఇంకొన్ని అయితే ఇంకా తెంపాలి, కొంచెం కొంచెంగా అయితే తెంపుతున్నాము. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఈ గార్డెన్ కొంచెం మేము లెవెల్ చేసేస్తే ఇంక ఇది కూడా కొంచెం నీట్గా తయారైపోతుంది అనమాట. చూసారు కదా, మా గార్డెన్ అయితే చాలా నీట్గా అయితే తయారైపోయింది. ఇంకా ఫైనల్గా మంచి మంచి మొక్కలు వేసి మీకు ఆ వీడియోస్ అయితే నేను తర్వాత అయితే పోస్ట్ చేస్తాను. మీకు నా ఛానల్లోని ఇంకా ఏవైనా మంచి వీడియోస్ ఉంటాయి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్కి వెళ్ళి ఆ వీడియోస్ చూడండి మీకు నచ్చినట్టయితే.
మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా మీకు నచ్చినట్టయితే సబ్ షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. నా ఛానల్ నచ్చితే వెంటనే చూసేయచ్చండి. నా ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు నా ఛానల్లోని ఇప్పుడు నైన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. నైన్ థౌజండ్ ప్లస్ అయితే అయ్యారు. చాలా thanks అండి. ఈ క్రెడిట్ అంతా మీదే. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.